హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు హుస్సేన్, మాది నెల్లూరు జిల్లా. మనం లాస్ట్ వీడియోలో పొడవు వెడల్పు బట్టి ఒక ప్లాట్ని ఎన్ని సెంట్లు ఎలా లెక్కేయాలో తెలుసుకున్నామండి. అదేవిధంగా ఈ వీడియోలో వచ్చి భూమిని ఎలా కొలతేయాలో తెలుసుకున్నామండి. మనము జనరల్గా భూమిని ఎకరాల్లో కొలుస్తామండి. మనం భూమిని ఎకరాల్లో కొలుస్తాం. అదేవిధంగా ఎకరాలను ఎలా కొలుస్తాము? సెంట్లలో కొలుస్తామండి. ఇకపోతే ఒక ఎకరానికి ఎన్ని సెంట్లు? 100 సెంట్లు. ఒక ఎకరానికి 100 సెంట్లు అండి. ఓకే, ఆ ఎకరానికి 100 సెంట్లు కదా, ఆ సెంట్లను ఎలా లెక్కేస్తాము? ఒక సెంటు, ఒక సెంటుకి 6 అంకణాలండి. 6 అంకణాలు. సెంట్ని ఇక ఇక్కడ చూసుకుంటే సెంటుని అంకణాల్లో లెక్కేయచ్చు, గజాల్లో కూడా లెక్కేయచ్చు అండి. అంటే మన నెల్లూరు జిల్లా ఈ పక్క అంతా ఎక్కువగా వాడేది అంకణాలు లెక్క వాడతారండి. సెంటుకి ఎన్ని అంకణాలు అంటే 6 అంకణాలు అని చెప్తారు. అదేవిధంగా ఒక సెంటుకి మనము గజాల్లో లెక్కేసుకున్నా కానీ 48.4 గజాలు వస్తాయండి. అర్థమైందా? మనము ఒక సెంటుకి అంకణాల లెక్కనైతే 6 అంకణాలు వస్తాయి. అదే సెంటుకి గజాల లెక్కనైతే 48.4 గజాలు వస్తాయండి. ఇకపోతే ఆ గజాన్ని దేంతో కొలుస్తారు? ఆ యొక్క గజం అంటే 3 అడుగులు. ఒక గజం అంటే 3 అడుగులు అండి. గజానికి 3 అడుగులు. ఇకపోతే ఆ అడుగు కూడా, ఆ అడుగుని ఎలా లెక్కేస్తాము? ఒక అడుగు, ఆ అడుగును కూడా అంగుళాలు లెక్కేస్తామండి. ఒక అడుగుకి ఎన్ని అంగుళాలు? 12 అంగుళాలు. 12 అంగుళాలు. ఇదండి. అందరికీ అర్థమైందండి? అర్థమైనట్లయితే మా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.